హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన గార్డెన్లో ఎప్పటికప్పుడు ఈ కొత్త వర్షాలకి మంచి మెడిసినల్ ప్లాంట్స్ అయితే వస్తూ ఉంటాయండి. వాటిని మనం చక్కగా వినియోగించుకోవచ్చు కూడా. అందులో ఇదొక రకం నేల ఉసిరి. ఇది నేల ఉసిరి అంటారు. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క. చాలా ఈజీగా గుర్తించవచ్చు కూడాను. చాలా ఈజీగా కూడా పుట్టేస్తూ ఉంటుంది మనకి మనకి మొక్కల్లోని. దీన్ని గుర్తించడం ఒకటే చేయాలి మనం. అయితే ఇది ఎలా ఉంటుందంటే చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలాగ వెనక్కి చిన్న ఉసిరికాయలాగా లైన్గా ఈ విధంగా ఉంటాయన్నమాట. ముందుకు ఇలా చిన్న చిగురులాగా ఉంటుంది. దీన్ని నేల ఉసిరి అంటారు. ఇది ఔషధ గుణాలు అయితే చాలా ఎక్కువ. దీన్ని కషాయం చేసుకొని తాగుతారు. వేరుతో కూడా కలిపి వాడుకోవచ్చు. అసలు దీని కొమ్మలు వేర్లు అన్నీ కూడా ఔషధ గుణాలు అని చెప్తారు. కషాయం చేసుకొని తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్, చాలా రోగాలకి ఇది మెడిసిన్గా కూడా వాడుతూ ఉంటారండి. అయితే నేను మాత్రం దీన్ని చక్కగా ఇవన్నీ కూడా ఈ మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను సేవ్ చేసుకొని నీళ్ళలో ఆరబెట్టి చక్కగా పౌడర్ చేసుకుంటానండి. ఈ ఆకులను చక్కగా పౌడర్ చేసుకొని రోజు ఉదయం పూట చాలా చిటికెడు పౌడర్ నోట్లో వేసుకున్నా కూడా దీని ఔషధ గుణాలు మంచిగా ఉంటాయి, మనకి వాడుకోవచ్చు. నేల ఉసిరి అనేది ఒక మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క. ఇలాంటి వీడియోలు మరిన్ని మన గార్డెన్లో చూడాలి, తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఔషధ మొక్కలు మాత్రం మనం గుర్తించి వాడుకుంటే చాలా మంచిది. అలాగే ఇది ఒకటి గుంటగలగరాకు, ఇది కూడా ఒక మంచి ఔషధ మొక్క అంటే తలకు మంచిది. చక్కగా హెయిర్ ఆయిల్ తయారు చేసుకో, తలకి ప్యాక్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్, బాయ్.